లక్ష్మి వాళ్ళ అమ్మ నాన్న వాళ్ళతో మాట్లాడుతూ ఉంటుంది. నాన్న సిటీ వస్తున్నారా, ఏ హాస్పిటల్కి వస్తున్నారు నాన్న అని లక్ష్మి అడుగుతుంది. ఇక అప్పుడే వాళ్ళ నాన్న చెప్తాడు, సిటీలో పెద్ద ఆసుపత్రికమ్మా, అక్కడికి వచ్చాక నేను మళ్ళీ ఫోన్ చేస్తానులే, ఏ హాస్పిటల్లో ఏం చెప్పారు అనేది నేను మళ్ళీ ఫోన్ చేసి చెప్తానమ్మా అని ఆదికేశవులు అంటాడు. సరే నాన్న అనేసి ఇంకా ఫోన్ పెట్టేస్తుంది. గౌరీ ఆదికేశవులు ఇద్దరు ఇంటి నుంచి సిటీకి బయలుదేరుతారు. ఆ తర్వాత పద్మాక్షి చాలా సీరియస్గా ఆలోచిస్తూ ఉంటుంది. అంతలో అంబిక వచ్చి ఏంటక్క ఇలా ఉన్నావు అని అంటూ అడగటంతో నా టెన్షన్ అంతా సహస్ర కోసమేనే అని అంటే, సహస్ర ఇప్పుడు పెళ్లి చేసుకొని విహారితో సంతోషంగా ఉంది కదక్క, ఇప్పుడు మళ్ళీ ఎందుకు నీకు టెన్షన్ అని అంబిక అంటే, అసలు అది సంతోషంగా లేదే, అది ఏదో కోల్పోయినట్టుగా ఉంటుంది, విహారితో పెళ్ళైన సంతోషమే తనకి లేదు అని అంటే, ఎందుకు అలా అంటున్నావక్క అని అంబిక అంటే, అంతా లక్ష్మి వల్లే, లక్ష్మి వల్ల సహస్ర సంతోషంగా లేదని నాకు అనిపిస్తుంది అని పద్మాక్షి అంటుంది. అలా అనేసరికి అవునక్క, ఆ లక్ష్మిని జిడ్డులాగా పట్టుకుంది, దాన్ని వదిలించుకోవడం ఎలాగో అర్థం కావట్లేదు కదక్క అని అంటూ అనేసరికి ఏం చేయాలో తెలియట్లేదే అని అంటూ ఉంటే ఇంకా అప్పుడే అసలు సహస్రని విహారిని అమెరికా పంపించేస్తే అయిపోతుంది కదక్క అంటే, అమెరికా పంపించాలా అంటే అవును, అప్పుడు ఈ లక్ష్మి విహారికి దూరం అవుతుంది, దాన్ని మనం ఏమైనా చేయొచ్చు, ఇంట్లో నుంచి కూడా గెంటేయచ్చు, అప్పుడు విహారి కూడా మన ఇక్కడే కాదు కదా, అక్కడ కూడా ఆఫీసులు ఉన్నాయి కాబట్టి అక్కడ కూడా చూసుకుంటాడు విహారి అని. అప్పుడు విహారి లక్ష్మి సహస్రకి ఇద్దరికి మధ్యలో లక్ష్మి అసలు అడ్డుగా ఉండదు, అప్పుడు వాళ్ళిద్దరూ సంతోషంగా ఉంటారు అని అంబిక అంటే, అవునే ఈ ఐడియా ఏదో బాగుంది, సహస్రకి చెప్పి ఒప్పిద్దాం అనేసి అంటుంది పద్మాక్షి. అప్పుడే సహస్ర వెళ్తూ ఉంటుంది. సహస్రని పిలిస్తే సహస్ర దగ్గరికి వచ్చి ఏంటమ్మా ఇక్కడే మీటింగ్ పెట్టారు ఇద్దరు అని అంటూ అనటంతో నువ్వు విహారి ఇద్దరు అమెరికా వెళ్ళిపోవాలి అని పద్మాక్షి అంటే, అమెరికానా అంటే అవును, నువ్వు విహారి సంతోషంగా ఉండాలి అంటే మీరు యుఎస్ వెళ్ళిపోతే బాగుంటుంది అని చెప్పాను నేనే అని అంబిక అంటే, అప్పుడు ఆలోచిస్తూ సహస్ర మనసులో ఇలా అనుకుంటుంది, అవును కదా, నేను బావ అక్కడికి వెళ్ళిపోతే లక్ష్మి దూరంగా ఉంటుంది, అప్పుడు నేను బావ సంతోషంగా ఉండొచ్చు, దీని పీడ పోతుంది కదా నాకు అని అనుకుంటుంది సహస్ర. ఏంటి ఆలోచిస్తున్నావని పద్మాక్షి అంటే, ఏం లేదమ్మా, దీంట్లో ఆలోచించడానికి ఏముంది, నువ్వు చెప్పినట్టుగానే కానించేయి అని అంటూ సహస్ర అంటుంది. సరే అని అలాగే ఏర్పాట్లు చేస్తాం మీరు అమెరికా వెళ్ళటానికి అని పద్మాక్షి అంటుంది. ఇక అప్పుడే యమున పండుతో మాట్లాడుతూ ఉంటుంది. మీ అత్తని పిలు అని అంటూ సహస్రకి చెప్తుంది పద్మాక్షి. అప్పుడే అత్తయ్య అని అంటూ యమునని పిలిస్తే ఏంటమ్మా అంటే అమ్మ నిన్ను రమ్మంటుంది అని సహస్ర చెప్తే సరే అని యమున అక్కడికి వస్తుంది. అప్పుడే ఏంటి వదిన అని అంటూ యమున ఏంటి వదిన అని యమున పద్మాక్షితో అంటుంది. అప్పుడు పద్మాక్షి వీళ్ళిద్దరిని అమెరికా పంపించాలి అనుకుంటున్నామంటే ఒక్కసారిగా యమున డల్ అయిపోతుంది. ఏంటి వదిన డల్ అయిపోయావని అంబిక అంటుంది. ఇంకా అప్పుడే ఇలా అంటుంది యమున, లేదు విహారి ఇన్ని రోజులు నాకు దగ్గరగా లేడు, పెళ్ళయ్యాకైనా వాడిని కళ్ళతో అనుకున్నాను, కానీ ఇలా ఇక్కడ పరిస్థితి అంతా బాగానే ఉంది కదా, ఇప్పుడు అమెరికా పంపిస్తే మళ్ళీ వాడు నాకు దూరం అయిపోతాడు కదా ఆలోచిస్తున్నాను అని యమున అంటే, వాళ్ళిద్దరూ సంతోషంగా ఉండాలి కదా, మరి ఇప్పుడు నువ్వు ఎలా అవుతుంది, తను ఇక్కడే ఉంటే నాకు సంతోషంగా ఉన్నట్టుగా అనిపించట్లేదు, అందుకే నా కూతుర్ని అల్లుడిని అమెరికా పంపించాలి అనుకుంటున్నాను అని పద్మాక్షి కోపంగా అంటుంది.
ఇక్కడే చూసుకో.
అలా అనేసరికి ఇక ఒక్కసారిగా యమున ఆలోచిస్తూ ఉంటుంది. ఏది ఏమైనా సరే వారంలో వాళ్ళకి అన్ని ఏర్పాట్లు చేసేయాలి, వాళ్ళిద్దరినీ అమెరికా పంపించాలి అని అంటూ చెప్పేసరికి ఇక యమున సైలెంట్గా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. సహస్ర చాలా సంతోషంగా సరే అమ్మా నేను బయటికి వెళ్ళొస్తాను వెళ్ళిపోతుంది. అంబిక ఇలా అనుకుంటుంది, వీడి పీడ ఇక్కడ నుంచి పంపించేస్తాను, వీడి పీడ పోతుంది అని అనుకుంటుంది. ఇక ఆ తర్వాత అక్కడ ఆదికేశవులు అలాగే గౌరీ ఇద్దరు హాస్పిటల్కి వెళ్తారు. హాస్పిటల్లో చెక్ చేయించుకుంటారు. చెక్ చేయించుకున్న తర్వాత టెస్టులు అవన్నీ చేస్తారు. ఇక డాక్టర్స్ రిపోర్ట్స్ రేపు వస్తాయని చెప్పేసి ఇక గౌరీతో మాట్లాడుతూ ఉంటాడు. ఇక ఆదికేశవులు అక్కడ కూర్చొని ఉంటే గౌరీతో డాక్టర్ అన్ని విషయాలు చాలాసేపు మాట్లాడిన తర్వాత ఆదికేశవుల్ని గౌరీని మళ్ళీ రేపు రమ్మని చెప్తారు. రిపోర్ట్స్ వచ్చాక వాళ్ళిద్దరూ కలిసి బస్టాండ్లో వచ్చి కూర్చొని ఆలోచిస్తూ ఉంటారు. ఇక ఆదికేశవులు ఆయాసపడుతూ ఉంటాడు. అప్పుడే ఇంకా ఆదికేశవులు ఇలా పడిపోతూ ఉండగానే లక్ష్మి వచ్చి పట్టుకుంటుంది. ఆదికేశవుల్ని ఇలా పట్టుకొని కూర్చోబెట్టి నీళ్లు తాగిస్తుంది. విహారీ ఏమో కారులో నుంచి దిగి అలా వస్తూ ఉంటాడు. లక్ష్మి అలా నీళ్లు తాగించాక ఆదికేశవులు చాలా thanks అమ్మా అని అంటూ ఉంటాడు. అప్పుడే గౌరీ వచ్చి ఏమైంది, ఎవరమ్మా నువ్వు అని అంటూ అడగటంతో అప్పుడు ఆదికేశవులు చెప్తాడు, అమ్మ గౌరీ నేనే ఇలా పడిపోతుంటే తను నాకు హెల్ప్ చేసింది అని అంటూ చెప్పేసరికి నీకు చాలా రుణపడి ఉంటామమ్మా మేము అని అంటే, నీ పేరేంటమ్మా అంటే ఏదో పేరు చెప్తుంది. అయితే నీ పేరు ఇంతకు ముందు కూడా ఒక అమ్మాయి ఇలాగే ముస్లిం అమ్మాయి నాకు చాలా హెల్ప్ చేసిందమ్మా అని ఏంటో ఆదికేశవులు అంటాడు. అయితే ఆ అమ్మాయి ఎవరు ఏంటో తెలియదు, నువ్వేం చేస్తున్నావమ్మా అంటే నేను జాబ్ చేస్తున్నాను అంటే చదువుకున్నావా, బాగా చదువుకున్నావమ్మా, పెళ్ళయిందా నీకు అంటే అయ్యింది అంటే పిల్లల్ని తొందరగా ప్లాన్ చేసుకోమ్మా, లేకపోతే మా అమ్మాయిలాగా అంటే మీ అమ్మాయికి ఏమైందండి అంటే పెళ్ళయి ఇన్నాళ్ళైనా పిల్లలు పుట్టలేదమ్మా, అందుకు మేము చాలా బాధపడుతున్నాం, పిల్లలైతే మాకు దగ్గరగా ఉంటారు, మన వాళ్ళు మనవరాళ్ళు వస్తారు అని చూస్తుంటే మా అమ్మాయికి ఇంకా పిల్లలు కాలేదమ్మా, అందుకే బాధపడుతున్నాం, నువ్వలా చేద్దమ్మా, తొందరగా పిల్లల్ని కనేసేయ్, ఆ తర్వాత ఉద్యోగం చేసుకో అని ఆదికేశవులు చెప్తూ ఉంటాడు. విహారీ ఇంకా అలా చూస్తూ హ్యాపీగా నవ్వుతూ చూస్తూ ఉంటాడు వాళ్ళని. ఆ తర్వాత అక్కడ నుంచి లక్ష్మి వాళ్ళతో మాట్లాడి వచ్చేస్తుంది. సహస్ర సడన్గా అలా వస్తూ ఉంటే విహారీ కనిపిస్తాడు. విహారిని చూసి సహస్ర ఇలా అనుకుంటుంది, ఇదేంటి బావ ఇక్కడున్నాడు అని అనుకుంటూ విహారిని అలా చూస్తూ ఉండగానే లక్ష్మి వచ్చి అలా బురకలో ఉంటుంది కదా, వచ్చి విహారి దగ్గర నిలబడుతుంది. విహారి ఇలా అంటాడు, వెళ్దామా లక్ష్మి అని అంటే మా ఏడుస్తూ ఉంటుంది లక్ష్మి. ఏమైంది లక్ష్మి అంటే మా అమ్మ నాన్నల్ని ఇక్కడ ఇలా చూసుకుని నేను ఇంత దూరం వచ్చి కూడా వాళ్ళని ప్రేమగా చూసుకోలేకపోతున్నానండి అని అంటూ లక్ష్మి బాధపడుతూ ఉంటుంది. ఇక అప్పుడే విహారి పోనీలే అని అంటూ ఉంటే ఇలా బురకని పైకి తీస్తుంది. అప్పుడు సహస్ర చూసి షాక్ అవుతుంది. ఇదేంటి ఈ గెటప్లో ఉంది అని అనుకుంటూ కంగారు పడుతూ చూస్తూ ఉంటుంది. అమ్మో వీళ్ళిద్దరూ ఏదో నడిపిస్తున్నారనుకుని వాళ్ళ మాటలు వింటూ ఉంటుంది. అప్పుడు లక్ష్మి ఏడుస్తూ ఇలా అంటుంది, మా అమ్మ నాన్నని ఇన్ని రోజులుగా నేను దూరంగా ఉంటున్నాను, వాళ్ళని మోసం చేస్తున్నాను, నేను నిజం చెప్పలేకపోతున్నాను. చూసారా, వాళ్ళు రేపటిదాకా కనీసం ఇంట్లో ఉంచుకోవటానికి కూడా నేను వాళ్ళకి తగ్గ అర్హురాల్ని కాలేకపోతున్నాను. అందుకు నాకు చాలా బాధగా ఉంది. వాళ్ళని ఇలా బస్ స్టాండ్లోనే వదిలేసి వెళ్ళిపోవాల్సి వస్తుంది అని ఏడుస్తూ ఉంటుంది లక్ష్మి. విహారి ఇలా అంటాడు, సరేలే రేపు చూసుకుందాంలే అని అంటాడు. హాస్పిటల్కి వచ్చి మళ్ళీ చూద్దు కానీ అని అంటే విహారీ లక్ష్మి వాళ్ళ అమ్మ నాన్న ఇక్కడే బస్ స్టాండ్లో ఉన్నారా అని చూస్తే అటు ఇటు చూస్తే ఆదికేశవులు కనిపిస్తాడు. ఇదేంటి ఆదికేశవులు ఉన్నాడు, మరి వాళ్ళ అమ్మ నాన్న ఉన్నది అని చెప్తుందేంటి అని సహస్ర చూస్తూ ఉంటుంది. ఇక లక్ష్మి విహారీ ఇద్దరు వెళ్ళిపోతారు. అప్పుడే సహస్ర వెంటనే ఇంకా తను అంతకుముందు డిటెక్టివ్ని పెడుతుంది కదా, ఆ అమ్మాయికి ఫోన్ చేస్తుంది. ఇంకా లక్ష్మి వాళ్ళ అమ్మ నాన్న ఎవరితో కనుక్కుందామని. అప్పుడు ఫోన్ లిఫ్ట్ చేస్తే, చెప్పండి మేడం ఇప్పుడు ఎలా ఉన్నారు అంటే, అవన్నీ తర్వాత కానీ నువ్వు లక్ష్మి వాళ్ళ అమ్మ నాన్నని చూసావా అని అడిగితే, చూశాను మేడం అంటే, మరి నాకు వాళ్ళ గురించి చెప్పలేదే, వాళ్ళ డీటెయిల్స్ అన్నీ కనుక్కున్నట్టు నాకు చెప్పలేదు అని సహస్ర అంటే, మీరు అడగలేదు నేను చెప్పలేదు, ఆ లక్ష్మి భర్త గురించి కనుక్కోమన్నారు కనుక్కున్నాను అని చెప్పటంతో, ఓ అవునా, వాళ్ళ పేర్లు ఒకసారి చెప్తావా నాకు అని అంటే, ఒక్క నిమిషం అని చెప్పేసి ఇంకా బుక్లో పేర్లు వెతికి ఆ లక్ష్మి వాళ్ళ అమ్మ నాన్న పేర్లు చెప్తుంది. వాళ్ళ అమ్మ పేరు గౌరీ, నాన్న పేరు ఆదికేశవులు అని చెప్పగానే ఒక్కసారిగా షాక్ అవుతుంది సహస్ర. సరే అని ఫోన్ పెట్టేశాక ఇలా అనుకుంటూ ఉంటుంది, అమ్మో ఇదేంటి వీళ్ళు నిజంగానే లక్ష్మి అమ్మ నాన్న అని అన్ని గుర్తు తెచ్చుకుంటుంది. బట్టలు తీసుకురావటం అవన్నీ.
నా కూతురు అల్లుడు
అమెరికాలో ఉంటే ఉన్నారు అని చెప్తాడు, వీళ్ళేనేమో అంటే ఇలా డ్రామా చేస్తున్నారా, ఇప్పుడు చూడు నేను మొదలు పెడతాను డ్రామాని అని సహస్ర అనుకుని ఆదికేశవుల దగ్గరికి వచ్చేసి పలకరిస్తుంది. ఇంకా ఆదికేశవుల్ని ఎలా ఉన్నారు అంకుల్ అని అంటే, పర్వాలేదమ్మా బాగున్నాం, నీకోసమే చూస్తున్నాం అని అంటే, మీరు హాస్పిటల్లో ఉంటానన్నారు కదా మరి ఇక్కడున్నారు ఏంటి అంటే, హాస్పిటల్కి కూడా వచ్చామమ్మా, తర్వాత నీకోసం ఇంత దూరం నడుచుకుంటూ వచ్చి ఆయాసపడుతున్నాడు అంటే, ఓ సారీ అంకుల్ నా కోసం మీరు ఇంత దూరం వచ్చారు, అక్కడే ఉంటే నేనే వచ్చేదాన్ని కదా అని అంటే, ఎందుకులే అమ్మా నీకు ఇబ్బంది అని వచ్చాం అని అంటే, సరే ఇప్పుడు ఎక్కడ ఉంటున్నారు అంటే, హోటల్కి వెళ్తామంటే, హోటల్కి అక్కర్లేదు మా ఇంటికి రావాలి మీరు అని.
అడిగితే
ఇప్పుడు ఆదికేశవ్ గౌరీ మీకు ఎందుకులేమ్మా ఇబ్బంది, మేము హోటల్లో ఉంటామంటే ఇబ్బంది ఏమీ లేదు, మీరు రేపు ఇప్పుడు మా ఇంట్లో ఉండండి, రేపు హాస్పిటల్కి వచ్చి చెక్ చేయించుకొని మళ్ళీ రావాలి, 1 వీక్ మా ఇంట్లోనే ఉండాలి అని బలవంత పెట్టి ఇంకా కారులో ఎక్కించుకొని తీసుకొని వెళ్తూ సహస్ర నవ్వుకుంటూ ఇలా అనుకుంటుంది, ఇన్ని రోజులు గేమ్ మీడాడారు, ఇప్పుడు నేను అసలైన గేమ్ స్టార్ట్ అయింది ఇప్పుడు అని సహస్ర నవ్వుకుంటూ వాళ్ళని తీసుకెళ్తుంది. ఇంటికి తీసుకొస్తాను, తర్వాత ఇంట్లో వీళ్ళని పెడతాను వారం రోజులు, తర్వాత నేను బావతో అమెరికా వెళ్ళిపోయేదాకా అది లక్ష్మి రూమ్లో నుంచి కూడా బయటికి రాదు. అప్పుడు బావ అది కలవరు, మాట్లాడుకోరు, ఏం ప్లాన్స్ చేసుకోరు అని సహస్ర నవ్వుకుంటుంది. ఆ తర్వాత అంబిక ఆలోచిస్తూ విహారిని అమెరికా కాదు అసలు వాడిని భూమి మీద లేకుండా చేయాలి అని ఆలోచిస్తూ ఉండగా విహారీ లక్ష్మి ఇద్దరు కారులో నుంచి దిగి బాధగా అలా ఇంట్లోకి వస్తూ ఉంటారు. వాళ్ళిద్దరిని అలా చూస్తూ ఉంటుంది. ఇక అప్పుడే అక్కడే ఉన్న పూల కుండి తీసుకొని అంబిక ఈ పూల కుండితో విహారీ తల పగల కొట్టేయాలి, వాడు ఇక్కడే చచ్చిపోతే పీడ పోతుంది అనుకుని పూల కుండిని ఇలా పట్టుకొని అంబిక అటు ఇటు చూస్తూ ఉంటుంది. ఇక విహారీ లక్ష్మి ఇద్దరు నడుచుకుంటూ వస్తూ ఉంటారు. ఇక పూలకుండి విహారి మీద వేస్తుందా వేదా, అసలు ఏం జరుగుతుంది అనేది రాబోయే నెక్స్ట్ ఫుల్ ఎపిసోడ్లో తెలుసుకుందాం.